మేము వ్యభిచారం వలన పుట్టలేదు అని ఎందుకన్నారు తెలుసా యూదులు అది ఆయన నమ్మిన యూదులు గారు రోమా సైన్యాధిపతి రోమా సైనికులలో ఒకరితో వ్యభిచారం చేయడం వలన క్రీస్తు పుట్టాడు అనే ఒక వాదన సమాజంలో ఉంది ఏముంది రోమ ప్రభుత్వ కాలం కదా అది రోమా సైనికులలో ఒక సైనికునితో అక్రమ సంబంధం పెట్టుకుంటే యేసు క్రీస్తు పుట్టాడు అనే ఒక వాదన ఉంది ఆ వాదనకు వాళ్ళు వాడుకునే వచ్చిన వెంట తెలుసా ఈ వచ్చిన ఇక్కడ మాట్లాడుతున్నది ఎవరి గురించి అబ్రహాం గారి గురించి లేక దేవుని గురించి కానీ వాళ్ళు పలుకుతున్నది ఏంటి అంటే ఏంటి నువ్వు వ్యభిచారం వల్ల పుట్టినవాడు అనే అనే కదా వాళ్ళ ఉద్దేశం నా వైపు చూడాలందరూ మేం వ్యభిచారం వల్ల పుట్టలేదు అంటే అర్థం ఏంటి మనం మన భాషలో కూడా అదే కదా మేమేం అడుక్కు తినట్లు అంటాం మనం అంటే అర్థం ఏంటి నువ్వు అడుక్కుంటావు నా దగ్గర కానీ నేను ఈ దగ్గర అడుక్కోవట్లేదు అని అబద్ధాలు ఆడంలో మేము అంటాం అంటే అర్థం ఏంటి నేను ఆడడం నువ్వు ఆడుతున్నావని ఇప్పుడు ఇక్కడ వాళ్ళంటుందేంటి మేము అసలు ఏమైనా ఇక్కడ మీరు గమనించండి మీరు మీ తండ్రి క్రియలు చేస్తున్నారు అనే పదానికి మేం వ్యభిచారం వలన పుట్టినవారు కాదు అనడానికి సంబంధం ఉందా మరి అక్కడెందుకు వాడుతున్నారన్నమాట వాళ్ళ మనస్సులో ఆ భావన చెప్పాలి ఆ మనస్సులో ఆ భావన ఏ భావన యేసు క్రీస్తు వలన పుట్టారు అని వ్యభిచారం వల్ల పుట్టడం అంటే ఆయన పుట్టడం అంటే తల్లో తండ్రో చేయాలి అంతే కదా ఎక్కువగా చెప్పాలంటే యోసేపు గారు ప్రమేయం లేదు కాబట్టి అంటే ఎవరి అనాలి ఇప్పుడు మరియమ్మ గారిని అనాలి కానీ ఇక్కడ మీరు గుర్తించాల్సిన విషయం చెప్పనా నిజంగా చెప్పాలి అంటే బయట ఉన్న మన క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఉన్నవారు వాడే పదవిది కానీ కొంచెం బైబిల్ స్టడీ చేస్తే ఇక్కడ మాట్లాడిన యూదుల ఉద్దేశం కూడా ఇది కాదు నా మాట అర్థమైందా మీకు మేము వ్యభిచారం వలన పుట్టిన వారం కావాలి ఎందుకన్నారో తెలుసా మరియమ్మ గారు వ్యభిచారం చేయడం వలన యేసుక్రీస్తు పుట్టాడు వ్యభిచారికి పుట్టినవాడు కాబట్టి ఆయన మంచోడు ఆయన దేవుడేంటి ఆయన ఆయన గొప్పోడేంటి ఆయన ప్రజల కొరకు ప్రాణం పెట్టడం ఏంటి ఆయన రక్తం పవిత్రమైంది ఏంటి అంటుంది లోకం ఇలా అనే వాళ్ళల్లో క్రీస్తు మీద బురద చల్లాలి అనుకునే వాళ్ళు వాడుకునే ఇది కానీ నిజంగా ఈ వచనం ఆ ఉద్దేశంతోనే యూదులు మాట్లాడారా ఇది మనం తెలుసుకోవాలి ఎందుకంటే బైబిల్ ఒకసారి చదివితే మనకు అర్థం కాదేమో కానీ ఒక సమస్యను పట్టుకొని మనం చదువుతూ ఉంటే మాత్రం ఎక్కడో చోట సమాధానం దొరుకుద్ది మీరు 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 గమనించండి ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారు మేము వ్యభిచారం వలన పుట్టిన వారము అన్నారు అనుకుందామండి నా వైపు చూడండి ఒకసారి వ్యభిచారము వలన పుట్టిన వారము కాదు అన్నప్పుడు వీళ్ళు భౌతికమైన జననాన్ని గురించి మాట్లాడుతున్నారా భౌతిక జననం అయితే మా తండ్రి దేవుడు ఎందుకు చెప్తారు కింద వచ్చిన వాళ్ళు ఏం చెప్పారు దేవుడొక్కడే మాకు తండ్రి అన్నారు కదా బాగా వినండి మీరు నా వైపు కొంచెం మైండ్ పెట్టండి యేసు క్రీస్తు వారిని వాళ్ళు భౌతికంగా మరీ గారికి పుట్టడమే అనుకుంటే వాళ్ళ తండ్రిని గురించి చెప్పేటప్పుడు దేవుడి గురించి చెప్పకూడదుగా చెప్పచ్చా వాళ్ళ వాళ్ళ తల్లి వ్యభిచారి అన్నప్పుడు భౌతికమైనదా ఆధ్యాత్మికమైన విషయం భౌతికమైందే మరి భౌతికమైనప్పుడు వాళ్ళ తండ్రిని గురించి చెప్పినప్పుడు భౌతికంగానే చెప్పారుగా మా నాన్న యోసేపు మా నాన్న ఎంకన్నో మా నాన్న సుబ్బన్నని చెప్పాలి కానీ మా తండ్రి దేవుడు అంటున్నారు అంటే వాళ్ళు మాట్లాడిన మాట దేనికి సంబంధించి యేసుక్రీస్తు వారి విషయంలో కూడా ఆధ్యాత్మిక సంబంధించి అయి ఉండాలి మామూలుగా చూస్తే మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు అంటే నువ్వు వ్యభిచారం వల్ల పుట్టావు అని చెప్పినట్టుంది ఇది కొందరు వాడుకుంటున్న మాట కానీ నిజంగా ఆ ఉద్దేశంతోనే మాట్లాడారా ఇక్కడ రాయబడినప్పుడు అంటే అదే ఉద్దేశం అయితే భౌతికంగా పుట్టిన పుట్టుకను గురించి చెప్పేటప్పుడు మరి వాళ్ళ పుట్టుక కూడా భౌతికమైన చెప్పాలిగా ఆధ్యాత్మికం చెప్పకూడదు కదా భౌతికమైన పుట్టుకకు దేవుడు కారణం ఎలా అవుతారు తల్లిదండ్రులు అవ్వాలి మరి మా తండ్రి దేవుడు దేవుడొక్కడే మాకు తండ్రి అంటున్నారు అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారి విషయంలో మాట్లాడేది కూడా ఆధ్యాత్మిక సంబంధమైనదే అవ్వాలి తప్ప భౌతికమైనది అవ్వకూడదు అంటే వ్రాయబడిన ఉద్దేశం అర్థం కాక ఈరోజు ఏదో ఒకటి దొరికింది కాబట్టి బురద చల్దాం అనుకుంటున్నారు వాస్తవానికి ఆయనది భౌతికమైన విషయం మాట్లాడితే వాళ్ళు వాళ్ళ తండ్రి దేవుడని చెప్పకూడదు వాళ్ళ లోక సంబంధమైన తండ్రుల గురించి చెప్పాలి కానీ వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే యేసు క్రీస్తు వారి ఆధ్యాత్మిక తండ్రిని గురించే మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా ఎలా చెప్పగలము అంటే పై పై తర్వాత వచ్చిన ఒక నలభై ఎనిమిది వచ్చినాం నలభై నలభై ఏడు నుండి చదువుదాం నలభై ఏడు నలభై ఎనిమిది చదువుదాం యోహాను స్వార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచ్చిన దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును మీరు దేవుని సంబంధులు కారు గనుకనే మీరు వినరు అని చెప్పేశారు యేసుక్రీస్తు దేవుని సంబంధి అయితే దేవుని మాటలు వింటారు మీరు వినట్లేదంటే మీరు దేవుని సంబంధులు కారు అని చెప్పగానే అప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు అందుకు యూదులు ఇదంతరు చూడాలి అందుకు యూదులు నీవు సమరయుడవని దయ్యము పట్టిన వాడవును అని మేము చెప్పిన మాట సరియే ఎప్పుడు చెప్పారా మాట వీళ్ళు యేసుక్రీస్తు వరన్నారు మీరు దేవుని సంబంధులు కాదు కానీ నేను మా తండ్రి దేవుడు మీరు మీరు చెప్పుకుంటున్నారు మీరు దేవుని సంబంధులు కాదు అనగానే వాళ్ళు ఏమంటున్నారంటే ఇదిగొన్న మాట్లాడతామనే కదా మేమేమన్నాం నిన్ను ముందుగానే నువ్వు సమరయుడువు దయ్యం పట్టిన వాడవు అన్నా మేమెందుకన్నా మాట నిజం ఎందుకన్నామో తెలుసా నువ్వు ఇలా మాట్లాడతావనే అంటే వాళ్ళ ఉద్దేశంలో నువ్వు వ్యభిచారం వల్ల పుట్టిన వాడు అనేటప్పుడు వాళ్ళకు ఇంటెన్షన్ ఏంటంటే నువ్వు ఒక సమరయుడివి సమరయులెవరు చెప్పడండి అండి సమరీలు ఎవరు సంకరజాతి వాళ్ళు శంకర అంటే మన తెలుసు కదా ఇస్రాయిలీలకి అన్నిలకు పుట్టిన వాళ్ళు సమరయులు కదా వాళ్ళని ఏమంటారు వాడుక భాషలో చెప్పాలంటే వ్యభిచారులు అంటే ఎవరు ఒక వ్యభిచారికి ఒక సంసారికి పుట్టే వాళ్ళని వ్యభిచారులు అంటారు లేక వ్యభిచారికి వ్యభిచారికి పుట్టే వాళ్ళని వ్యభిచారులు అంటారు సంసారికి సంసారికి పుట్టే పిల్లల్ని ఏమంటారు సంసారులే అంటారు మీకు కొంచెం అర్థం చేసుకోవాలి వాళ్ళు మేము వ్యభిచార సంతానం కాదనే పదము మరీమగారిని ఉద్దేశించి కాదు నువ్వు శంకరజాతి వాడివేం చెప్పడం కోసం మాట్లాడుతున్న మాట అంటే ఏంటి నువ్వు యూదుడవు కాదు నువ్వు యూదుడవు కాదు అట్లాని సమరయుడివి పూర్తి కాదు అంటే అన్యుడివి కాదు రెండు కలిసిన వాడవు వాళ్ళ ఉద్దేశం వాళ్ళ ఉద్దేశంలో మాట్లాడుతున్నది ఏంటంటే సమరయులు ఎలాంటి వారు అనే భావమే ఇక్కడ వ్యభిచారులు అనే చోట వాళ్ళకు నేను తెలుసును ఎవరికి యూదులకి యూదులకున్న ఉద్దేశంలో భౌతికమైన జననానికి సంబంధించింది కాదది ఆయన భౌతికంగా పుట్టిన దాని గురించి కాదు సమరయలు ఎవరు అంటే అటు అన్నిలు కాదు ఇటు ఇస్రాయేలీలు కా దేవుని పిల్లలు కాదు పూర్తిగా దయ్యం పిల్లలు కాదు దేవుని పిల్లలకు దయ్యం పిల్లలకంటే అన్నిలకు పుట్టిన వారిని సమరీలు అంటారు కాబట్టి నువ్వు అలాంటి చెప్పడం వాళ్ళ ఉద్దేశం నువ్వు ఒక సమరయుడివి కానీ మాకు మాత్రం దేవుడు ఒక్కడే అది వాళ్ళ ఉద్దేశం వాళ్ళక్కడ నువ్వు వ్యభిచారం వలన పుట్టిన వాడు అనేటప్పుడు నీ తల్లి వ్యభిచారి అనేది కాదు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అదే అయితే మా తండ్రి దేవుడు అని చెప్పకూడదు వాళ్ళు వాళ్ళకి తండ్రి దేవుడు ఎలా అయ్యాడు ఆధ్యాత్మికంగానేగా ఆత్మీయంగానేగా అంటే ఏసుక్రీస్తు వారిని కూడా వాళ్ళు అంటున్నది ఆత్మ సంబంధమైన విషయాలలో మేము అంటున్నారు ఎలా అన్నారు అంటానికి ఇదిగో అందుకే మేము ఈ మాట ముందన్నాం మేమన్న మాట నిజం అంటే అప్పటికి ఆ మాట అనేసి ఉన్నారు ఎప్పుడన్నారు ఇదిగో ముందు వచ్చిన వాళ్ళు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే మేము వ్యభిచారము వలన పుట్టిన వారము కాదు అనే మాట గారిని ఉద్దేశించి చెప్పింది కాదు కానీ అదే అని అలా నెట్టేసి సమాజంలోనికి ఒక చెడ్డ వార్తను తెచ్చేసి సమాజాన్ని గలిబిలి చేసేస్తున్నారు అలాంటి సమయంలో వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించేవారు కావాలి దేవునికి మనం ఈ అధ్యాయంలోనే చదువుకుంటున్నాం నలభై ఒకటో వచ్చినంలో వ్యభిచారం అనే పదానికి ఆన్సర్ ఏంటి అంటే నువ్వు సమరయుడు దయ్యము పట్టినవాడు ఆధ్యాత్మిక కోణములు వారన్న మాటది ఇప్పుడు మనం గుర్తించాల్సిందేంటి నలభై ఎనిమిదో వచ్చినములో సమరయుడు దయ్యము పట్టినవాడనే పదాల వెనుక్కున్న ఆంతర్యమే వ్యభిచారము వలన పుట్టినవాడు అనే పదం అర్థమైందండి అర్థమైందా అంతేకాని ఈ వ్యభిచారం అనేది భౌతికమైనది కాదు మరియమ్మగారు గారు సేవ సైనికులతో చేసిన తప్పు అంతకంటే కాదు ఇది ఎవరు చేసింది మరి ఆనాడు యూదురు చెప్పి నా అభిప్రాయం కాదు ఇప్పుడు దేవుని పిల్లల మీద బురద చల్లాలని చెప్పేవారి మాట ఆనాడు వారన్న ఉద్దేశం ఉద్దేశంగా మనకు అర్థం కావాలి అంటే ఇక్కడే కొంచెం ఒకటికి నాలుగు సార్లు తరచి చదివితే మనకి సమాధానం దొరుకుతుంది కాబట్టి ఎలాంటి వారికైనా సమాధానం చెప్పాలి అంటే ఇది ఒక్కటే ఆయుధం అలానే ఇది సరి అయిన రీతిలో ధ్యానించలేదనుకోండి మనం కూడా కొన్ని సందర్భాల్లో కాలేస్తాం పప్పులో అవును ఈరోజు సమాజం చాలామంది గారిని అంటే అభిమానం గౌరవం ఉన్న వాళ్ళు గౌరవిస్తున్నారు కానీ అది లేని వాళ్ళు బురదెందుకు చల్లుతున్నారు ఇది ఈ మాట పట్టుకొని వాళ్ళు ఎందుకన్నారు తెలుసా అని కానీ వాళ్ళన్న ఉద్దేశం ఏది ఆధ్యాత్మిక కోణమే తప్ప అది భౌతిక కోణం భౌతిక కోణం కాన్నప్పుడు గారు అనడానికి ఛాన్స్ అసలు అనడానికి వీలేదు ఆమె పవిత్రురాలు ఆమె ఎవరు పవిత్రురాలు కాబట్టి దేవుడు ఎంపిక చేసుకున్నారండి పవిత్రమైన జీవితం కాబట్టి ధన్యురాలు అయ్యిందండి పవిత్రమైన జీవితం కాబట్టి తరతరాలు నన్ను ధన్యురాలు అంటార అన్నారండి బైబిల్కి వ్యతిరేకంగా కానిది ఆమె జీవితంలో మనమేమి జాగ్రత్తగా గమనించుకుంటూ వెళ్ళాలి అర్థమైందా బైబిల్ సమర్థించింది ఆమె జీవితాల్లో జరిగాయి తప్ప బైబిల్కి వ్యతిరేకమైనది ఏమి ఆమె జీవితంలో జరగలేదు